సినిమాని ప్రాణం పెట్టి తీయడంలో నందమూరి బాలయ్య అలాగే ఎన్టీఆర్ గారు మన తెలుగు ఇండస్ట్రీకి దొరికిన వరాలు. ఎందుకంటే గతంలో ఎన్టీఆర్ గారు కూడా సినిమా అంటే తమ ఫ్యామిలీని కూడా వదులుకొని ఎన్నో రోజులు శ్రమించేవారు. ఇప్పుడు నందమూరి బాలయ్య కూడా తన ఫ్యామిలీతో ఎక్కువసేపు గడపకుండా ఎక్కువగా సినిమాని తీస్తూ వస్తున్నారు. అలాగే ఇప్పుడు 109వ చిత్రం తన ఖాతాలో వేసుకోబోతున్నారు. అయితే దీనికి సంబంధించిన గ్లింప్స్ ఒక అద్భుతాన్ని సృష్టిస్తుందని చెప్పాలి. బాబీ శివరాత్రి కానుకగా దీన్ని రిలీజ్ చేశారు. దీనిలో నందమూరి బాలయ్య ఎంతో అద్భుతంగా నటించారని చెప్పుకోవాలి. ఇక దీన్ని చూసిన ప్రతి ఒక్కరు కూడా కామెంట్లతో ముంచెత్తుతున్నారు. నందమూరి అభిమానులే కాదు, ఇతర అభిమానులు కూడా దీని గురించి చర్చించుకుంటున్నారు. వరుసగా హ్యాట్రిక్ విజయాలు సాధించిన నందమూరి బాలయ్య ఈ చిత్రం కూడా ఖచ్చితంగా హిట్ కొడతారు అంటూ ఖుష్బు ఒక మీడియా సమావేశంలో తెలియజేశారు. అంతేకాకుండా ఈ గ్లింప్స్ అక్కడే లైవ్లో చూశారు, అందుకోసమే దీనిపై స్పందించారు. ఇక నందమూరి బాలయ్య కెరీర్లో 109 చిత్రాలు పూర్తి కానున్నాయి. తర్వాత ఆయన ఇంకో 2 సినిమాలకు సైనప్ చేశారు. అయితే దీని గురించి ఎటువంటి న్యూస్ అయితే లేదు. ఎవరు ఆ డైరెక్టర్ అనేది ఇప్పటి వరకు తెలియదు. త్వరలోనే దీనిపై కూడా అఫీషియల్ అనౌన్స్మెంట్ అయితే రాబోతుంది. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.